మేము అధికారుల కొరకు వచ్చాము. అధికారుల దగ్గరికి, శాఖ మంత్రుల కాడికి వచ్చాము. వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మేము ఇచ్చిన రిపోర్టు స్వీకరించారు, స్పందించి ఉన్నారు. మేము మా క్రైస్తవులు తిట్టారు కాబట్టి క్రైస్తవుల కొరకు మేము పోరాటానికి వచ్చాము. ఆ మరియమ్మ తల్లిని ఎంతో దూషణకరంగా మా మాట్లాడారు. లారీల పక్కన పడుకొని యేసు ప్రభుని కన్నాని మా దూషించారు. అట్లా దూషించలేక మాకు క్రైస్తవులుగా బాధేసింది. మేము సంఘానికి వేరే వేరే సంఘాలకు కలిగి ఉన్నాము. మేము అందరం మనకు సంఘం వాళ్ళం కాదు. మాకు బాధ వేసింది కాబట్టి మేము ఇక్కడికి వచ్చి మేము పోలీసులు కలిసి ఉన్నాం. కలిసినప్పుడు మాకు స్పందించి మాకు న్యాయం చేస్తానని మాట్లాడి ఉన్నారు. మీరు అధికారులు కూడా, పై అధికారులు కూడా మీరు ఈ చూసి మాకు కూడా న్యాయం చేయండి, మాతో మాట్లాడాలి, మాకు మేము మాట్లాడే విధిగా మీరు స్పందించాలి. స్పందించినప్పుడు మేము ధర్నాలు ఏం చేస్తాము, ఇంకొక పాటికి ఆయనకి వెళ్ళైనా సరే మేము న్యాయం కావాలి మాకు, మాకు క్రైస్తవులకు క్షమాపణ చెప్పాలి కంపల్సరీ.
అధికారులు మా మనవులు ఆలకించి వాళ్ళు మా రిపోర్ట్ను తీసుకున్నారు, దానికి స్పందించారు. వాళ్ళకి ధన్యవాదాలు. ఈరోజు మా మేరీ మాత గురించి తప్పుగా మాట్లాడారు. అందుకని ఆత్మాభిమానం మేము చంపుకోలేక మా ఆత్మాభిమానం దెబ్బతింది కాబట్టి మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. వచ్చినందుకు ఒక ఆడకూతురు అయ్యుండి ఇంకొక ఆడకూతురిని నీచాతి నీచంగా మాట్లాడుతుంది. అలా మాట్లాడడం తప్పు కదా. మేము దాన్ని భరాయించుకోలేక మేము వచ్చి ఇట్ట అధికారుల కాడికి వచ్చాము. అది తప్పు. అట్ట మాట్లాడొద్దండి మీరు. మీరు ఏదైనా ఇక్కడితో మానుకుంటే చాలా బాగుంటది. కాకుండా అదే రిపీట్ చేశారంటే మీరు మేము ఎంత లెక్కైనా పోవటానికి సిద్ధపడి ఉన్నాము. దీన్ని బట్టి పై అధికారులు వాళ్ళ నోళ్లు మూపిస్తారా లేకపోతే ఏమి చేస్తారో దాన్ని బట్టి మీరు ఏ చర్య తీసుకుని మేము సిద్ధపడి ఉన్నాం. దీన్ని మట్టుకు ఇంతటితో ఆపాల మీరు. మమ్మల్ని ఆత్మాభిమానం మాకు దెబ్బతింటుంది. మా పాస్టర్ల గారి గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. ఆడకూతురు అన్నాక స్త్రీలు అన్నాక స్త్రీలే కదా, అందరు స్త్రీలందరూ మా సహోదరులు అన్నప్పుడు సాటి ఆడదాని గురించి ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నారు? అట్ట తప్పు కదా. ఆడోళ్ళు అన్నాక అందరం ఆడోళ్ళమే కదా. మనల్ని కన్నది కూడా ఒక ఆడకూతురే కదా, అది మీకు గుర్తులేదా? ఒక ఆడకూతురు ఇంకొక ఆడకూతురు నుంచి మాట్లాడుతుంటే ఆమె ఏ విధంగా నవ్వుతుంది? అది చిగ్గుచేటుగా ఉంది. అలా చెయ్యొద్దు. ఇక్కడితో మీరు ఆపేయమని మేము కోరుకుంటున్నాము.